నమస్కారం. ఈరోజు మనం VIECCE అంటే ఆ సంస్థ వాళ్ల TRAINING గురించి కొంచెం మాట్లాడుకుందాం. వాళ్ళిచ్చిన కొన్ని డీటెయిల్స్ని బట్టి ఈ TRAINING ప్రోగ్రాం ఎలా వేరే వాటికన్నా భిన్నంగా ఉంటుందని వాళ్ళు చెప్తున్నారో చూద్దాం.
అవును, మనకు అందిన ఈ వివరాలు వాళ్ళు స్వయంగా ఇచ్చినవే కదా. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ల TRAININGలో ప్రత్యేకత ఏమిటి, ఆ దానిని వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారో గమనిద్దాం.
ఆహా, ముఖ్యంగా అంటూ ఉంటారు కదా, మామూలుగా యూనివర్సిటీలు అక్షరాస్యత వరకే చూస్తాయని, కానీ ఇక్కడ వీళ్ళు కల్చర్ని కూడా యాడ్ చేస్తున్నామంటున్నారు.
అదే పాయింట్. కేవలం లిటరసీకే కాకుండా కల్చరల్ రీసెర్చ్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వటం మరియు ఈ ఇండస్ట్రియల్ నీడ్స్కి అప్పురంగా ఆలోచించడం, ఇవే మెయిన్గా హైలైట్ చేస్తున్నట్టున్నారు వాళ్ళు.
నిజమే. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం, ఈ montessori అంటే కేవలం కేజీ పిల్లలకే అని చాలామంది ఫిక్స్ అయిపోతారు. కానీ VIECCE ఓ లేదు, దాని స్కోప్ ఇంకా పెద్దది అని ఛాలెంజ్ చేస్తోంది.
అవును, ఆ పాయింట్ కూడా ఉంది.
మరియు ఈ గృహిణులను కూడా ప్రొఫెషనల్ టీచర్స్గా ట్రాన్స్ఫార్మ్ చేస్తాం అని చెప్పడం, ఇది చాలా పెద్ద మాటే.
ఆ సాంస్కృతిక పరిశోధన ఆధారిత విద్య అంటే బహుశా లోకల్ కల్చర్, హిస్టరీ, వాల్యూస్ని రికగ్నైజ్ చేసి దాన్ని సిలబస్తో లింక్ చేయడం అనుకుంటా. అది టీచింగ్కి ఒక కొత్త డైమెన్షన్ ఇస్తోంది కదా.
సరే, మరి ఈ టీచింగ్ స్కిల్స్కి మించి ఇంకేమిస్తున్నారు వీళ్ళు? ఈ ఇన్ఫర్మేషన్లో సైకాలజీని చాలా లోతుగా స్టడీ చేసే ఛాన్స్ ఉంటుందంట.
ఓ, సైకాలజీయా?
అవును, పేరెంట్స్, స్టూడెంట్స్, ఎక్స్పర్ట్స్ మరియు టీచర్స్ వీళ్ళందరి పర్సనాలిటీ డెవలప్మెంట్ పైన కూడా ఫోకస్ పెడతామని అంటున్నారు. అంటే ఇది కేవలం ఒక TRAININGలా లేదు, ఇంకా ఇంకా ఎక్కువ అనిపిస్తోంది.
అవును, అది గమనించాల్సిన విషయం. అంటే ఎలా చెప్పాలి అనేదే కాకుండా ఎందుకు, ఎవరికి చెప్తున్నాం అనే ఆ సైకలాజికల్, ఫిలాసాఫికల్ ఆస్పెక్ట్స్ని కూడా టచ్ చేస్తున్నట్టుంది. టీచర్ని కేవలం ఒక ఇన్స్ట్రక్టర్గా కాకుండా
ఒక హోలిస్టిక్ ఎడ్యుకేటర్గా తయారు చేసే ప్రయత్నంలాగా.
కరెక్ట్గా చెప్పారు. పిల్లల మానసిక అవసరాలను అర్థం చేసుకునే టైప్లో అనమాట.
దీనికి యాడ్ చేస్తూ సిలబస్లో 3D child psychology అని ఒకటి, స్కూల్ విజన్, అడ్మినిస్ట్రేషన్, మేనేజ్మెంట్ ఇలాంటివి కూడా ఉంటాయంట. ఇక్కడ ఈ 3D child psychology అంటే?
ఆ పదం కొత్తగా ఉంది.
అంటే ఆ స్పెసిఫిక్ మీనింగ్ ఇక్కడ క్లియర్గా లేదనుకోండి, కానీ బహుశా ఇమోషనల్, సోషల్, కాగ్నిటివ్ ఇలా మల్టీ డైమెన్షనల్గా పిల్లల డెవలప్మెంట్ని చూడడమేమో.
అవుండొచ్చు. అంటే కేవలం క్లాస్ రూమ్ మేనేజ్మెంటే కాదు,
ఒక స్కూల్ని రన్ చేసే లెవెల్కి ప్రిపేర్ చేస్తున్నారన్నట్టు.
ఖచ్చితంగా. స్కూల్ అడ్మినిస్ట్రేషన్, కాలీగ్స్తో రిలేషన్స్, పేరెంట్స్తో మాట్లాడడం, ఇలాంటి ప్రాక్టికల్ స్కిల్స్ చాలా ముఖ్యం. సిలబస్లో ఇవన్నీ పెట్టడమంటే టీచర్ని ఒక ఎంప్లాయీగా కాకుండా ఎడ్యుకేషనల్ సిస్టంలో యాక్టివ్ పార్టిసిపెంట్గా మార్చే ఉద్దేశం కనిపిస్తోంది.
కానీ
కానీ ఇంత వైడ్ సిలబస్ని ఒకే TRAININGలో ఎఫెక్టివ్గా ఇవ్వడం, అది కొంచెం ఛాలెంజే కదా.
ట్రూ.
మరి టెక్నాలజీ విషయానికొస్తే, మోడర్న్గా ఉండాలని Artificial Intelligence, AI technology, digital tools use చేయడం కూడా నేర్పిస్తారట.
ఓ, AI కూడా ఇంక్లూడ్ చేశారా?
అవును. Lesson plans, question papers, creative assignments ఇలాంటివి చేయడంలో కూడా హెల్ప్ అయ్యేలా TRAINING ఇస్తారు అని చెప్తున్నారు. ఈ రోజుల్లో ఇది చాలా చాలా నెసెసరీ కదా.
టీచింగ్ మెథడ్స్ ఎలా మారతాయో దానికి టీచర్స్ని ప్రిపేర్ చేసే ట్రయలాగే ఉంది. AI యూజ్ చేస్తే టైం సేవ్ అవుతుంది, పర్సనల్ అటెన్షన్ ఇవ్వడానికి వీలవుతుంది.
ఇక్కడ నాకింకో పాయింట్ బాగా నచ్చింది. ఈ TRAINING తో మహిళా ఉద్యోగుల్ని, అంటే టీచర్స్ని, ఫ్యూచర్లో సొంతంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టే స్టేజ్కి తీసుకెళ్లే స్కిల్స్ ఇస్తామని అంటున్నారు. అది చాలా ఎంకరేజింగ్గా లేదు?
నిజమే. ఆంటర్ప్రినర్షిప్ని ఎంకరేజ్ చేయడం, అది మంచి ఆలోచనే. టీచర్స్కి కెరియర్లో ఇంకో ఆప్షన్ చూపించినట్టు ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్, మేనేజ్మెంట్ స్కిల్స్ నేర్పించడం దానికి బేస్ వేస్తుంది. కానీ
మళ్ళీ కానీ?
అంటే కేవలం మోటివేషనేనా లేక బిజినెస్ ప్లానింగ్, ఫండింగ్ లాంటి ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ పైన కూడా TRAINING ఉంటుందా అనేది ఆ ఫుల్ ఇన్ఫర్మేషన్ చూస్తే గానీ తెలియదు.
Fair point. ఫైనల్గా ఒకటి, వాళ్ల సర్టిఫికేట్సు ఇండియాలో ఏ స్టేట్లోనైనా సరే గవర్నమెంట్ టీచర్ JOBS కి ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి వ్యాలిడ్ అంట. ఇది చాలామందికి ఇంపార్టెంట్ పాయింట్ అవుతుంది.
అవును, అది డెఫినెట్గా ఒక అట్రాక్షన్. గవర్నమెంట్ జాబ్ ఎలిజిబిలిటీ అంటే చాలా మంది చూస్తారు.
కానీ ఇక్కడ ఒక చిన్న నోట్. మనం ఇప్పటివరకు డిస్కస్ చేసింది మొత్తం TRAINING లో కేవలం 25% ఇన్ఫర్మేషన్ మాత్రమే అని వాళ్లే చెప్పారు.
కరెక్ట్, అదే చెప్తున్నా. ఇది పార్షియల్ ఇన్ఫర్మేషన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఫుల్ పిక్చర్ చూడకుండా ఒపీనియన్కి రాలేము. మిగిలిన 75%లో ఇంకేమున్నాయో.
సో మొత్తం మీద చూస్తే ఈ VIECCE వాళ్ల TRAINING ని కేవలం అక్షరాలు నేర్పే ప్రోగ్రాంలా కాకుండా psychology, personality development, school management skills, technology మరియు ఆంటర్ప్రెనర్షిప్ అన్నీ కలిపి ఒక కంప్లీట్ ప్యాకేజ్లా ప్రజెంట్ చేసుకుంటున్నారు అని వాళ్ళిచ్చిన సమాచారం బట్టి అర్థమవుతోంది.
అవును, ఈ సోర్సెస్ ప్రకారం చూస్తే వాళ్ల లక్ష్యం టీచర్ని ఒక మల్టీఫాసెటెడ్ ప్రొఫెషనల్గా, అంటే టీచింగ్తో పాటు psychological understanding, administrative knowledge, tech skills అన్నీ ఉన్న వాళ్లగా తీర్చిదిద్దడమే అనిపిస్తోంది. కానీ మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న ఒకటుంది.
ఏమిటది?
వాళ్ళు చెప్తున్నట్టు ఇలాంటి కాంప్రహెన్సివ్ TRAINING నిజంగా సక్సెస్ అయితే, ప్రాక్టికల్గా వర్క్ అయితే, అది లాంగ్ టర్మ్లో మన ఎడ్యుకేషన్ సెక్టర్ మీద, టీచర్స్ ప్రొఫెషనల్ రెస్పెక్ట్ మీద ఎలాంటి పాజిటివ్ ఇంపాక్ట్ చూపించగలదు? దాన్ని యాక్చువల్గా ఇంప్లిమెంట్ చేసి ఆ రిజల్ట్స్ ఎలా ఉంటాయో చూడాల్సి ఉంటుంది.
Hi, welcome to VIECCE Teachers Training. Why should you choose VIECCE for your teacher training certification? Are you a parent or an aspiring teacher who believes Montessori education is only for the kindergarten age group? Not your fault. It's a common misconception. Our training offers a complete transformation from homemaking to professional teaching. Most universities by design follow an industrial agenda, focusing primarily on literacy. In contrast, VIECCE goes beyond, offering a deep exploration of education alongside literacy, all within a well-researched cultural framework that balances both. VIECCE teacher training extends far beyond conventional programs. As an aspiring educator, you'll not only gain industry-specific qualifications, but also have the opportunity to dive into the world of psychology. If there's anyone truly committed to personality development, it's VIECCE. Our program explores the personalities of parents, students, professionals, and teachers, all within a single integrated training experience. Our curriculum covers a wide range of disciplines, including three-dimensional child psychology vision building for your own school administration and management, and that's not all. We support you in building professional relationships with schools, colleagues, parents, and children. You'll learn how to become a bridge between a child's education and a parent's aspirations. In today's world, it's essential for teachers to adapt to AI technologies and innovative techniques to enhance classroom experiences. We'll guide you in developing your own lesson plans, question papers, creative tasks and projects, communication tools, teaching strategies across subjects. Our goal is to empower every woman with the comprehensive skills needed not only to become a successful teacher, but also to one day establish her own educational institution if she chooses to do so. And in the end, you'll be amazed at the transformation from a learner to a teacher. VIECCE certifications are valid for government job entrance exams in any state of India. What I've shared here is just 25% of what's in store. Feel free to give us a call, and we'll take it from there together.